ఎవరెవరికి ఎన్ని ఎన్ని శిక్షలు పడుతున్నాయి, ఎవరెవరు బెయిల్ మీద తిరుగుతున్నారు, అన్ని నీకు కనపడతాయమ్మా. ఎవరిని వదిలిపెడతలేదమ్మా. గవర్నమెంట్ని అంత తక్కువ అంచనా వేయకూడదమ్మా. కానీ కుక్కల వల్ల చిన్న చిన్న పిల్లలు నలిగిపోతున్నారు. ఆ బ్రిటిష్ జాతి కుక్కల వల్ల చాలా మంది నలిగిపోతున్నారు. బ్రిటిష్ వాడు వెళ్తా వదిలేలేని కుక్క మీద మనకి ఎక్కువ ప్రేమ ఉండటం వల్ల ఈ కాలంలో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఆ మాట అన్నానంటే, రీసెంట్ గా మా ఇంటి ఓనర్ ముసలాయన దగ్గర దగ్గరగా అర డజన్ కుక్కలను పెంచాడు. వాళ్ళ కొడుకు అమెరికాలో ఉంటాడు, ఇక్కడికి వచ్చి ఉండలేడాడు, వెళ్ళిపోయాడు. ఆ కుక్కలను ఏం చేశారు, రోడ్డు మీదకి వదిలేశారమ్మా. అయ్యి అప్పుడు దాకా రోజు ఆయన దగ్గర దగ్గరగా పది కిలోలు ఇరవై కిలోలు మటను చికెన్ రోజు కంపల్సరీగా పొద్దున సాయంకాలం అట్టా అలవాటు చేసేపాటికి అవి ఎట్లా ఉంటాయమ్మా, ఉండగలుగుతాయి? జనం మీద పడిపోతున్నాయి. వాటిని ఆడైనా అమ్మినా అమ్మలేదు, పట్టించుకోలే, వదిలేశాడు బయటికి. ఆ కుక్క పది కుక్కలు బయట పడ్డాయి. చాలా చోట్ల కోరుకు తింటాం, అడుక్కు తినే వాళ్ళ మీద పడతాం, వాళ్ళ మీద వీళ్ళ మీద పడుతున్నాయి. అక్కడికి వెళ్ళి డాక్టర్లను అడుగు చెబుతారు ఆ కుక్కల వల్ల ఎంతమంది పేషెంట్లు వస్తున్నారు. ఏదంటే ఉన్నోళ్ళు రావట్లేదు కాబట్టి నువ్వు నీకు కనపడతలా, లేనోడు అడుక్కు తినేవాళ్ళు ఉంటారు చూసావా, వాళ్ళని చాలా కొరుక్కు తింటున్నాయి అమ్మాయి. వాటి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు.
అంటే ఒకటి పది ఇట్లా తప్పు చేసినాయి అని చెప్పి మిగతా అన్నింటినీ కూడా బంధించి చంపేస్తున్నారు కొంతమంది.
బంధించి చంపేయడం అనేది రాంగ్ ఇన్ఫర్మేషన్ అమ్మా. అది ఏంటంటే ఆ మాంసం తింటున్నారు, ఆ మాంసం అనేది నడుస్తుంది అని చెప్పేసి కొన్ని బయట పెడతలేదు. కానీ ఆ మాంసం అయానా సొసైటీలో ఎన్నో ఉండే ప్రాబ్లమ్స్ అన్ని వదిలేసి పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి కుక్కల మీద పడ్డారు.
యా హాయ్ అన్న.
ఏందన్న పరిస్థితి, ఏం చదువుతావు, ఏం మంచి అంటావా చెడు అంటావా?
అంటే మీరు అడిగిన క్వశ్చన్ కుక్కల మీద పడ్డారని వాళ్ళు కుక్కలు పాజిటివ్గా అంటున్నారా నెగిటివ్గా అంటున్నారా? మీరు కరెక్ట్ క్వశ్చన్ అడగలేదు నన్ను. కుక్కలు ఉండాలి అంటే కుక్కలు ఉండాలంటున్నారా, కుక్కలు ఉండకూడదు అంటున్నారా?
ఆ మాట్లాడిన మీటింగ్ కూడా మాకు అట్టగే ఉందన్న, అర్థం కాలేదు.
నా వర్షన్కి వచ్చేసరికి అయితే నేను చెప్పేది ఏంటంటే చాలా అయిపోయినాయండి, విపరీతంగా కుక్కలు అయిపోయినాయి. ఎక్కడ చూసుకున్నా కూడా మనం ఒక చోటకి వెళ్తే మనుషుల కంటే ఎక్కువ కుక్కలు ఎక్కువ కనిపిస్తున్నాయి. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం మనం బయట. ఒక మనిషిని నేను రీసెంట్ గా చూసింది మా ఇంటి దగ్గరే, ఒక ముగ్గురిని ఒక కుక్క ముగ్గురిని కరవడం జరిగింది. వాళ్ళు ఇప్పటికీ ఆ డ్యామేజ్ తో వాళ్ళు కోలుకోలేకపోతున్నారు. మరి ఈ మున్సిపల్ వాళ్ళు ఏం చేస్తున్నారు? మేము చాలా సార్లు కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ మున్సిపల్ వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కావట్లా. అలాంటి కుక్కల్ని పెంచి ఆ విపరీతంగా రోడ్ల మీద వదిలేస్తే వాళ్ళు కాదు కదా ఎఫెక్ట్ అయ్యేది, జనాలలో బ్రతుకుతున్న వాళ్ళు జనాలు ఎఫెక్ట్ అవుతున్నారు. ఆ కుక్కల్ని తీసుకెళ్లిపోయి ఎక్కడ అడవిలలో వదిలేయండిరా బాబు అని రిక్వెస్ట్ చేస్తున్నాం మేము మున్సిపల్ వాళ్ళని. ఇప్పటి వరకు ఒక్కరు కూడా పట్టించుకున్న పాపాన పోలా. నేను ఒకటే చెప్తున్నానండి, కుక్కలు మాత్రం ఉండకూడదు. ఆ కుక్కల్ని పెట్టుకొని ఈ జనాలని జనాల మీదకి పంపించేసి అవి బాగా ఏంది, జనాలు కూడా చెత్త ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. నాన్ వెజ్ తింటున్నారు, ఆ నాన్ వెజ్ బొక్కలు రోడ్ల మీద పడేస్తున్నారు. అరే మరి మీ ఇంట్లో చెత్త కుండీలు లేవా, లేకుంటే చెత్త వ్యాన్లు రావట్లేదా? మాకు అర్థం కావట్లా. మీరైతే పోయి చెప్పేసి మీరు తిన్న తిండిని బయట వేయలేరు కదా, మీరు తినే తిండిని ఆ కుక్కలకు అలవాటు చేస్తున్నారు. ఏదో పెద్ద సమాజ సేవ చేస్తున్నాం మేము, సమాజంలో పెద్ద ఇంతకంటే పెద్ద ఏమంటారు అన్నదానం లాంటిది కుక్కలకి బొక్కలు దానం చేస్తున్నాం అని చెప్పేసి అనుకుంటున్నారేమో కానీ దాని వల్ల చాలా పాయిజన్ అవుతుంది. అవి తిని కుక్కలు ఆ బొక్కల కోసం మీ ఇంట్లో ముంగడికి వస్తే మంచిగున్న వాళ్ళ ఇంట్లో ముంగడి కూడా వచ్చి ఆ కుక్కలు ఆ బొక్కలు కావాలని ఎగబడుతున్నాయి. కరిచి వెళ్ళిపోయిన తర్వాత పాయిజన్ అయ్యేది, ఎఫెక్ట్ అయ్యేది జనాలకి. కాబట్టి మీ ఇంట్లో చెత్త కుండీలు ఉంటాయి, ఆ చెత్త కుండీలలో ఆ బొక్కలు పడేసుకోండి. మీరు తిన్న తిండిని ఆ దాచి పెట్టుకొని తినండి కానీ బజార్లో వేయకండి. ఇలాంటి కుక్కలను అలవాటు చేయడం వల్ల చాలా అయిపోతున్నాయి. ఒక కుక్క వల్ల చాలా పది కుక్కలు వస్తున్నాయి రోడ్ల మీద నిద్రపోవడానికి కానీ బయట తిరగడానికి కానీ. చిన్న చిన్న పిల్లల్ని పట్టుకుంటున్నాయి కుక్క పిల్లలు. వాటికి ఏం తెలుసు చిన్నవా పెద్దవా అని చెప్పేసి కుక్కలు మూగజీవులను మనం ముందే చెప్తున్నాం. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే సెంటిమెంట్, మూగజీవులను మనం కాపాడాలి, ఈ మూగజీవులని మనం రక్షించాలి అని చెప్పేసి స్లోగన్స్ వస్తుంటాయి. మళ్ళీ దానివల్ల ఎఫెక్ట్ అయ్యేది మీరు ఏసీ రూమ్లలో పడుకొని ఆ పెద్ద పెద్ద అపార్ట్మెంట్లలో వండుకొని ఓ నలభై వేల కుక్కను తెచ్చుకొని సాదుకున్న వాళ్ళకి మీకు తెలియదమ్మా కుక్కల బాధ ఏందనేది. స్లమ్ ఏరియాలలో ఉండి చిన్న చిన్న అపార్ట్మెంట్స్లలో చిన్న చిన్న రూమ్లలో బ్రతుకుతున్న మాకు తెలుస్తుంటది ఆ కుక్కల వల్ల ఎంత నష్టం జరుగుతుంది, ఎంత కష్టపడుతున్నామని చెప్పేసి. మేము మీరు ఏంది ఏసీ రూమ్ లో పట్టేసి కూర్చొని మూగజీవులను హింసించకూడదు అని చెప్పేసి ఒక ఒక పదం వదిలేస్తారు మీరు. కానీ ఎఫెక్ట్ అవుతుంది మా మీద. మీరు వచ్చి రోడ్ల మీద తిరగండి, రాత్రిపూట బైక్ మీద బయటికి వెళ్తే మేము నాలుగు కుక్కలు మా ఎంట పడతాయి. రండి ఒకసారి మేము ఉన్న ఏరియాకి రండి, చూపిస్తాం మేము. మీరందరూ మున్సిపల్ ఏరియా వాళ్ళు ఏ విధంగా దాని మీద యాక్షన్ తీసుకోవాలని నిజంగా ఇది కరెక్ట్ గా మాట్లాడాలనుకున్నాను నేను దీని మీద. ఇది మాత్రం పక్కా అండి. మీరు కుక్కలు అనేది చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఏవి పెట్టినా పెట్టకపోయినా ఈ కోతులు అనేటివి ఊర్లలో, కుక్కలు అనేటివి ఇవి చాలా ఇబ్బంది పెడుతున్నాయి. జనాలు చాలా వీటికి ఎఫెక్ట్ అవుతున్నారు. ఎవరికి ఏం చెప్పుకోలేకపోతున్నాం, ఎందుకంటే ఎవరేం ఏం చేయలేము అని చెప్పేసి అంటున్నారు. ఎవరు ఎందుకు చేయలేరండి? మీకు ఓట్లు వేసాం, వార్డ్ కౌన్సిలర్స్ ఉన్నారు, సర్పంచ్లు ఉన్నారు, మీరు అందరు తీసుకెళ్లి వాటిని ఎక్కడైనా వదిలేయండి. వాటికి సర్జరీ చేసి వదిలేస్తున్నారు కదా. పందులను కనుక ఇంత ముందుకు తీసుకెళ్లిపోయి వాటిని కోసి పడేస్తున్నారు, వీటిని కూడా కోసి పడేయండి, అవసరం లేదు. కుక్కలు అనేటివి లేకుండా మేము బతకగలం.
కానీ ఇప్పుడు కుక్కలకి మగవాళ్ళకి సపోర్ట్ పలికినట్టు మగవాళ్ళని వదిలేస్తున్నారు, మగవాళ్ళు అన్ని తప్పులు చేసినా వాళ్ళను స్వేచ్ఛగా వదిలేస్తున్నారు అని అంటున్నారు మేడం గారు. మరి అది అంత మటుకు కరెక్ట్ అంటారు?
ఆడవాళ్ళు తప్పు చేయట్లేదు అండి. మరి ఆడవాళ్ళని ఆడకుక్కలు లేవా? మగ కుక్కలే ఉన్నాయా? కుక్కల కుక్క జాతిలో ఆడకుక్కలు కూడా ఉన్నాయి కదా. ఆడకుక్కలు కూడా డ్రమ్ములు పెడుతున్నారు కదా, డ్రమ్ములలో కోసి కార ఏమంటారు సిమెంట్ లేసి కుప్ప పెట్టేస్తున్నారు కదా, కుక్కర్లలో ఉడికిస్తున్నారు కదా. ఒకడు ఉన్నాడని చెప్పి ఇంకొకరిని పట్టుకొని వెళ్ళిపోతున్నారు కదా. అమ్మ అందరు ఆడవాళ్ళని నేను ఉద్దేశించి మాట్లాడట్లే. మీరైతే ఏ విధంగా కొందరు మగవాళ్ళని ఉద్దేశించి మాట్లాడుతున్నారో మేము కూడా కొందరు ఆడవాళ్ళని ఉద్దేశించి మాట్లాడుతున్నాము. జాతిలో ఆడ మగ రెండు ఉంటాయి, తప్పులో ఇద్దరు చేస్తారు, ఇద్దరి వల్ల జరుగుతుంటాయి. మగవాళ్ళని మీరు కుక్కలతో పోల్చడం అనేది కరెక్ట్ కాదు. పోల్చిన వాళ్ళు ఎవరు మీరు గౌరవనీయులు, మహనీయులు. సో మీరు కూడా మీకు మీరు ఒకసారి క్వశ్చన్ చేసుకోండి, అది కరెక్ట్ మాటలు మాట్లాడుతున్నామా? ఈ మధ్య ఒకటి బాగా ట్రెండ్ అయిపోయింది, నాకు సోషల్ మీడియా ఉంది, నేను బయటకు ఒక మాట మాట్లాడేస్తే ఫేమస్ అయిపోతాం, లేకుంటే నేను మాట్లాడిందే వేదం అయిపోతుంది, మా మధ్య మా వెనుక నలుగురు గొప్ప వాళ్ళు ఉన్నారు, మేము ఏం మాట్లాడినా చూసుకుంటాము, మళ్ళీ వచ్చి సోషల్ మీడియా ముందు మళ్ళీ నాలుగు కన్నీరు చుక్కలు కార్చేస్తాము అని అనుకుంటున్నారు తప్ప. కానీ మీరు మాట్లాడే విధ విషయం ముందు, మీరు వదిలే ముందు ఆ వీడియోలలో మీరు మాట్లాడుతున్నది ఏంది, ఏ విధంగా పోతుందని మా చూసి మాట్లాడండి. మగవాళ్ళని అంటే మాత్రం ఊరుకునేది లేదు, ఆడవాళ్ళు కూడా తప్పులు చేస్తున్నారు, చూపిస్తాం మేము కూడా.
ఓకే సార్, అట్లాగే గవర్నమెంట్ పరంగా కూడా పోలీసుల పరంగా కూడా వాళ్ళని పట్టుకుంటున్నారు, శిక్షలు వేస్తున్నారు, కఠినమైన శిక్షలు జరుగుతున్నాయి. కానీ ఇట్లాంటి వాళ్ళు మాట్లాడటం వల్ల వాళ్ళు స్పందించాలి కదా, గవర్నమెంట్ అధికారులు కానీ పోలీసులు కానీ ఎందుకు స్పందించట్లేదు?
ఇక స్పందించాలి అనుకుంటే జనాలం ఫస్ట్ జనం మనం స్పందిస్తే కదండి పోలీసు వాళ్ళు స్పందించేది. తప్పు జరుగుతుందంటే మనమే పక్క నుంచి వెళ్ళిపోతున్నాం. అక్కడ తప్పు జరుగుతుందిరా బాబు అని వందకు డయల్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ రోజులలో? రోడ్డు మీద తప్పు జరుగుతుంది, జరుగుతున్నప్పుడు చూస్తూ వెళ్ళిపోతున్నారు, కొంతమంది వీడియోలు తీసుకుంటున్నారు వెళ్ళిపోతున్నారు. కానీ వందకు డయల్ చేసి ఆ తప్పు జరగకుండా ఆ గొడవ జరగకుండా ఎంతమంది ఆపుతున్నారు?
జనాలను మనం స్పందించినప్పుడు బయట పోలీసు వాళ్ళు ఎలా స్పందిస్తారు? వాళ్ళకి ఎలా తెలుస్తుంది? వాళ్ళ పనులలో వాళ్ళకు ఉంటాయండి. ఈ రోజుల్లో ఇచ్చిన పనులు ఎవరు సరి స- సరిగా సవ్యంగా చేయట్లేదు పోలీసులు. ఏంది, వాళ్ళకి చలన్లు రావాలి, హెల్మెట్ పెట్టుకోవడానికి రెండు వందల యాభై రూపాయలు చలనాలు వేయాలి, రోడ్ల మీద పోతుంటే నైట్ రైడ్ చేస్తుంటే వాడిని పట్టుకోవాలి, ఓ వెయ్యి రూపాయలు చలనాలు అని చెప్పేసి ఉన్నాయి తప్ప కానీ ఇలాంటివన్నీ ఏ పోలీసు మా అధికారులు కానివ్వండి ఇంకెవరు కూడా స్పందించట్లేదు.
ఓకే సార్, అట్లాగే వాళ్ళకు మీడియా ఆయన కూడా ఎదురు తిరిగి ఒక క్వశ్చన్ అడిగాడు. మరి ఆమె రెస్పాన్స్ కూడా రియాక్షన్ గా ఉంది. మరి ప్రతి చోట ఇట్లాగే జరుగుతుంది. ఏదైనా క్వశ్చన్ అడగాలన్నా కానీ మీడియా వాళ్ళు బాధ భయపడుతున్నారు. మరి దాని గురించి మీరు ఏమంటారు?
భయపడాల్సిన అవసరం లేదండి, మనకు అడిగే హక్కు ఉంది. తనకు చెప్పే అవసరం లేకపోవచ్చు, కానీ అడిగే హక్కు మనకు ఉంది. మనం అడగాలి, చెప్పని చెప్పని పోండి. క్వశ్చన్ వేయకుండా ఏ విధంగా తెలుస్తుంది జనాలకి? ఒక మాట వదలాలి అంటే ఫస్ట్ మీడియానే కదా. తప్పు అయినా ఒప్పు అయినా కానీ చూపించేది ఎవరు? మీడియా వాళ్ళు. కాబట్టి మీడియా వాళ్ళు ఎవరికి ఏం భయపడాల్సిన అవసరం లేదు. అది సీఎం అయినా పీఎం అయినా మనం క్వశ్చన్ చేసే రైట్స్ ఉన్నాయి, క్వశ్చన్ చేయాలి. జనాలు అందరూ వచ్చేసి డైరెక్ట్ అడగలేరు. వాళ్ళు అడగలేక మీడియా వాళ్ళు ఉన్నారు కాబట్టి మీడియా వాళ్ళు అడుగుతున్నారు అని చెప్పేసి జనాలు నమ్ముతున్నారు. కాబట్టి మీడియా వాళ్ళు క్వశ్చన్ చేయాల్సిందే, ఎవరు అని కూడా భయపడాల్సిన అవసరం లేదు.
Thank you sir.
Thank you.